లేడీస్ కూడా, మహిళా మనులు కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు, గర్ల్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. నాలుగు పిల్లోస్ అంటే నాలుగు పిల్లోస్ దిండ్లు కేవలం నూట తొంభై. మీ వెహికల్స్ రైట్ పార్కింగ్ లో పార్క్ చేసి అందరూ ఇంకా ఎవరైనా చేయండి, వాళ్ళు కూడా రమ్మని చెప్పండి. ఇది మన లక్కీ షాపింగ్ మాల్ పదకొండవ షోరూమ్ గ్రాండ్ ఇనాగ్రేషన్. సో శ్రీలీల గారికి హాయ్ చెప్పాలి అనుకునే వాళ్ళు సంయుక్త మీనన్ గారు. అండ్ మోస్ట్ welcome Ravi గారు, thank you for marking your presence. Anchor Ravi గారికి సాదర స్వాగతం. అలాగే మన ఫేవరెట్ హీరోయిన్ విరూపాక్ష సార్ మూవీ ద్వారా తెలుగు సినీ ప్రపంచాన్ని అలరిస్తున్న సంయుక్త మీనన్ గారు మన మధ్యలోకి విచ్చేశారు. హలో రవి గారు, welcome, most welcome, most welcome Ravi గారు. మీరు వచ్చాక ఒంగోలులో వారు వన్ సైడ్ మామూలు ఎనర్జీ కాదు. నేను మీ మీరు thank you so much. And మన మధ్యలో యాక్ట్రెస్ యాంకర్ సహారా గారు కూడా ఉన్నారు. సహారా గారు welcome, most welcome to Ongole Lucky Shopping Mall. Welcome, thank you for marking your presence once again.
So మనందరి ముందుకి ఇప్పుడు లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి ఎవరున్నారో తెలుసా?
So hello hi.
సంయుక్త మీనన్.
Welcome her
Check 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 check. Ravi గారు welcome సంయుక్త.
అంటారు, ఓకేనా?
అండ్
ఒక్కసారి ఒంగోలు వాళ్ళు గట్టిగా ఓ వేసుకోండి.
శాసనసభ్యులు సంతనూతలపాడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి సాదర స్వాగతం. రవి గారు, మీరు ఒక్కసారి హాయ్ చెప్తే మా వాళ్ళ
ఆహా, ఒంగోలు ఎందుకు వస్తామంటే ఇగో ఈ ఎనర్జీ కోసం వస్తాం. అండ్ ఇప్పుడు ఒంగోలుకి రావాలంటే మళ్ళీ మా లక్కీ మాల్ కోసం రావడం జరుగుతుంది. చాలా చాలా సంతోషం. మనం ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నామో పద్దెనిమిదో తారీఖు అంటే ఈ రోజు ప్రారంభోత్సవం అనుకున్నాం. అండ్ ఎవరైతే స్టార్ట్ చేస్తే ఏ ప్రోగ్రామ్ అన్నా, ఏ సినిమా అయినా, ఏ మాల్ అయినా సూపర్ హిట్. ఓకే, ఈ నిజంగా ఈ పాట వింటే లిరిక్ ఇప్పుడు నిజమవుతుంది. మనం ఎప్పుడు కలగన్నట్టే మన పక్కన వచ్చి నిల్చున్నారు మన సంయుక్త గారు. ఎలా అనిపిస్తుంది మా ఒంగోలు ఎలా ఉంది?
Lovely. I'm loving this energy. Ongole బాగున్నారా? హ్యాపీగా ఉన్నారా? ఓకే, మిమ్మల్ని చూసినప్పుడు నాకు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much. Hi. సరే, నేను hi hi hi. So thank you so much uh, for the you know getting to witness all the love from Ongole. And uh, thank you so much. I'm so excited uh, to go inside and uh, see the showroom.
సంయుక్త గారు మీరు వచ్చి
మాట్లాడతాను, సారీ అండి, క్షమించండి, నాకు తెలుగు బాగా వస్తుంది.
వావ్, గట్టిగా చెప్పండి. Super madam, we love you.
Love you all, love you all.
Thank you so much. నిల్చునేది ఎవరు అంటే ఆడవాళ్ళు. వాళ్ళు ఉంటే మాత్రం ఏ ఊరన్నా ఏ మాల్ ఓపెనింగ్ అయినా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు అనే ఒక మాట మీరు అందరూ కూడా అంటే బాగుంటది. ఆడవాళ్ళు మీకు అనరు, మీరు అనరు.
జోహార్లు.
అది గట్టిగా మన తల్లిని, ఇంట్లో ఉన్న వదినని, చెల్లెమ్మని అందరినీ గుర్తు చేస్తున్నాం. ఆడవాళ్ళు మీకు.
గట్టిగా చప్పట్లు కొడదాము. Thank you minister గారు, thank you M P గారు. మీ ఇద్దరి చేతుల మీద.
ఈ వీళ్ళందరూ హెడ్ అయిపోయారు, కొద్దిగా చూసుకోండి.
Thing of beauty is a joy forever always. Huh?
సరే, ఇవాళ వాళ్ళంతా లోకల్ శెట్టి గారులు వచ్చారు రాత్రికి.
Ongole never used to be like this, a shopping malls of late, or you know, departmental store.
అది
Or
Ongole Shetty గారులు వస్తే రాత్రి నేను రానంటే పిలుచుకున్నారు
G V G V Mall is there. C M R is there.
C M R is
పిలుచుకున్నారు.
C M R.
C M R is there. Uh, G V Mall, G V Mall is there.
అదో సంగతి అన్న.
Sure.
Ah, because I have family and friends there. So uh, yeah, family no no family friends I would say, but they're like family to me.
Oh, your family lives there.
So uh, once in a while only I come to uh, you know this side.
That's right.
I stayed in Guntur side and then came by road from Guntur to Ongole.
Oh, oh, might have taken one and a half. That means, you know, in between Guntur and Vijayawada. Ah, yeah, a lot of good temples are there. Or in Vijayawada also, that Sangam will be about ten kilometers from Vijayawada.
Sangam is there. Okay.
That will be there. The both, you know, rivers will meet there.
Okay.
But really, Godavari, that is, you know, they lift the water from Godavari to come to Krishna.
Okay.
Huh?
Mm.
అని ఖచ్చితంగా నేను ఖచ్చితంగా జాయిన్ కాకపోతే వేరే నీకు తెలియక ఖచ్చితంగా తెలియక
Not
అప్పుడు నేను నేను సిఫార్సు చేశానని చెప్పకూడదు.
Are going to speak?
మీరు స్టార్ట్ చేయండి వాళ్ళు.
లేదు, మీరు స్వామి గారు ఇప్పుడు ఏంది, మీరు మాట్లాడతారా ఆమె మాట్లాడతారా? ముందు మేము లేదు, మేము దండం, అందరూ మాట్లాడేది లేదు.
మీరు మాట్లాడితే మాట్లాడండి, మేము దండం పెట్టి వెళ్ళిపోతాం.
జనార్దన్ నువ్వు మాట్లాడు, ఆ మాట్లాడతారు, మంత్రి గారు మాట్లాడతారు.
మీరు
ముందుగా మీడియా వాళ్ళకి చాలా thanks అండి.
మీరు సినీ ఫీల్డ్ సంబంధం ఉన్నవాళ్ళు మీరు.
చాలా డిసిప్లిన్ గా కెమెరాస్ రియాజ్ భాయ్, అదర్ దాన్ ప్రెస్ ఉన్న వాళ్ళు మాట్లాడొద్దని చెప్పండి.
సినిమా కాదు ఇది, ఇది దీనిది, ఇది బా
స్టాఫ్ ని సైలెన్స్ ఉండండి, సైలెన్స్ ప్లీజ్. ఓకేనా? కెమెరా పొజిషన్స్ ఓకే.
స్టార్ట్ చేద్దామా? ఉందా? లేదు, స్టార్ట్. ఓకే, మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ప్రెస్టీజ్లో ఉన్న టు టు ఆల్ ఎవ్రీ one నమస్కారం. I'm so happy. ఒంగోలులో lucky mall lucky mall speciali speciality ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే షాపింగ్ అనేది it's a big tension because of the budget. ఒక మంచి you know affordable బడ్జెట్లో ఒక ఫుల్ పర్చేస్ you know చేయడానికి Lucky Mall is the best option. And చాలా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్గా ఉన్నారు. The entire they starting eleventh mall already. And Rathaiah గారికి, స్వామి గారికి, శ్రీ శ్రీనివాస్ గారికి కంగ్రా బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. ఎక్కడ? హాయ్ అండి. సో అదే నేను కలెక్షన్స్ చూసాను, చాలా బాగుంది. For that I I'm conveying all my congratulations, wishes and prayers for this beautiful venture.
Sreeleela గారు.
Welcome to the beautiful, the gorgeous, the super duper Sreeleela garu. Hearty welcome to Ongole Lucky Shopping Mall.
Sreeleela గారు, మీ ఊరికి మిమ్మల్ని welcome చేయడం చాలా హ్యాపీగా ఉంది. Welcome to your city Ongole.
Gorgeous, the beautiful, the golden lady of the Telugu film industry, Sreeleela గారికి స్వాగతం, సుస్వాగతం to Ongole to Lucky Shopping Mall.
వేద పండితులు పూర్ణ కుంభంతో శ్రీలీల గారిని ఆహ్వానిస్తున్నారు. సో welcome Sreeleela గారు.
Beautiful lucky Bollywood most awaited heroine Sreeleela గారికి హార్టీ welcome.
ఇందాకటి నుంచి వెయిటింగ్ చేస్తున్నారండి మా ఫ్యాన్స్ అందరూ.
Yes Sreeleela గారు, మీ ఊరికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ మాకు కూడా చాలా.
ఎంతమంది క్విజ్ నుంచి ఎంతమంది ఉన్నారు ఇక్కడ? తాతయ్య గారు తెలుసా మీకు? ఎలా తెలుసు చెప్పండి. ఎంతమంది చదువుకున్నారు? వావ్, క్యూఐఎస్ లో క్విజ్ లో చదువుకున్న వాళ్ళందరికీ మళ్ళీ చాలా మంది ఎప్పుడు నేను మీరు హైదరాబాద్ లో షూటింగ్ చేసేటప్పుడు కూడా చాలా మంది కాలేజ్లో చదువుకున్నాను, స్కూల్లో చదువుకున్నాను చెప్తూ ఉంటారు. చాలా ఆనందంగా ఉండే నాకు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను అక్కడే ఇంటి నుంచి డైరెక్ట్గా కాలేజ్ దగ్గరికి వెళ్ళేదాన్ని. నేను ఎన్నోసార్లు అక్కడే వాకింగ్ చేసేదాన్ని పొద్దున పొద్దున. సో చాలా ఆ రోడ్లోనే షాపింగ్ చేసిన దాన్ని ఇక్కడ ఓపెన్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఇదంతా మీ వల్లే. So thank you so much and big big.
అంటే అలా అలా అయిపోయింది అనమాట.
అంటే కాస్ట్యూమ్ సహకరించట్లేదు.
యా, అంటే మీకు start in the Telugu film industry. ఆ శ్రీలీల గారు మళ్ళీ ఒంగోలుకి రావడం, మా లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you so much Sreeleela, we love you. And మీరు ఎన్ని సినిమాలు చేసిన సంవత్సరంలో మేము దగ్గరుండి వాటిని పెద్ద హిట్ చేస్తాం, అది మా promise. Thank you so much.
And మీరు ఒక్కసారి కౌంట్ డౌన్ చెప్తే కర్టెన్ రైజింగ్ కూడా చేసేద్దాం after this photograph and videograph.
ఖచ్చితంగా లోపల షాపింగ్ ఓపెన్ చేసి
Grand opening of the shopping mall
inauguration.
షజర్ వచ్చేసారా? వస్తున్నారు వస్తున్నారు, ఫోన్ చేశారు.
ఫోటో కోసం.
అవునా? ఓకే.
వాళ్ళిద్దరు.
సో మీ నమస్కారం. ఆ, మొదటిగా చాలా సంతోషంగా ఉంది ఒంగోలుకి రావడం. అరవాలి
కొంచెం టోన్ టోన్ పెంచు.
<laughs> కొత్త కొంచెం. సో చాలా సంతోషంగా ఉంది. ఆ, ఒంగోలు నాకేం కొత్త కాదు, ఆ, నేను మీకేం కొత్త కాదు. సో ఈసారి ఎందుకు వచ్చానంటే ఈ యొక్క లక్కీ షాపింగ్ మాల్ ఏదైతే ఓపెన్ చేశారో ఒంగోలులో ఓపెన్ చేయాలనుకున్నారు కాబట్టి. So I'm very very happy. The three owners ముందు వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తాం. స్వామి గారు, సీను గారు, రత్తయ్య గారు and their wives, respective wives. ఎందుకంటే ఇప్పుడే అసలు జర్నీ మొత్తం చెప్తున్నారు నాకు. ఎలా అయితే ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఒక జాబ్ కోసం వెతుక్కునే పరిస్థితి నుంచి ఇంతమందికి జాబ్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. So we're all very very proud of you. And ఇలాగే ఇది మీ పదకొండో స్టోర్ నేను అనుకోవడం.
అవునమ్మా,
సో ఇలాగే చాలా స్టోర్స్ ఇంకా ఓపెన్ చేసి అందరికి ఇంకా హ్యాపీనెస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. So thank you, thank you so much. అంతేనండి, thank you.
మా స్టోర్లో నేను కట్టిన పట్టు శారీ
అండ్ ఇవాళ నేను కట్టుకున్న సారీ కూడా ఇక్కడి నుంచే. సో ఇది కావాలంటే మీరు లక్కీ స్టోర్కి వచ్చేయచ్చు. So it's very very nice sarees ఉన్నాయి, different different prices, different different style, yeah, western wear, kids wear, men's wear, ఇంకా బేసిక్గా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసేయచ్చు.
western wear, kids wear, men's wear, family store అమ్మా.
So I I I hope that all of you all come వీలున్నప్పుడు వచ్చి. అండ్ స్టోర్ కూడా చాలా బ్యూటిఫుల్గా కట్టారు. మీరు ఒంగోలు అటు ఇటు తిరిగేటప్పుడు ఒక ల్యాండ్ మార్క్లో అయిపోయింది. So I'm wishing all all the very best. Almost అయిపోయిందండి. అండ్ రవితేజ గారిది కూడా స్టార్ట్ అయింది. సో మిగతాది వెళ్తూ వెళ్తూ ప్రొడక్షన్ హౌసెస్ మెల్లగా అనౌన్స్ చేస్తారు. అప్పటి వరకు ఇది this is what's happening. Production houses announce చేస్తారు.
But yeah, thank you, thank you so much.
పర్లేదు పర్లేదు.